ఆండాళ్ తిరువడిగలే శరణం. తిరుప్పావై 12వ పాసురానికి భావము పాట. ఈనాడు మన ఆండాళ్ళమ్మ నిద్రలేపుతున్న గోపిక మిక్కిలి పశు సంపద గోసంపద కలిగి ఉన్నందున తన ఇంటి ముందు పాలు ధారలై వరదలా ప్రవహిస్తున్నవి. ఆ పాలధారలలోనే ఈ గోపమ్మలంతా ఈదుకుంటూ పైన మంచుకు తడుస్తూ వెళ్ళి ఈనాటి గోపికను నిద్రలేపుతున్నారు ఈ ఆండాళ్ గోష్ఠి. ఈ గోపమ్మలంతా ఆ పాల బురదలలో ఎందుకు ఈదుకుంటూ వెళ్ళి ఆ పైన మంచుకు తడుస్తూ ఆ చలిలో ఆ గోపమ్మను అంత కష్టపడి నిద్రలేపుతున్నారు అనగా, ఈ తిరుప్పావై ఒక కావ్యం. ఈ తిరుప్పావైలోని ఈ పాసుర అంతరార్థంలో ఆండాళ్ళమ్మవారు మనకు భాగవతుల విశిష్టత తెలియజేస్తున్నారు. భగవంతుడు తనని పూజించిన వారికంటే తన భక్తులను ఆరాధించిన వారినే కటాక్షిస్తాడట. ఇందుకు ఎన్నో ఉదాహరణలు కలవు. పూర్వం హిరణ్యకశిపుడు శ్రీ మహావిష్ణువును కలలో సైతం దూషిస్తూనే ఉండేవాడు. అయినా శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని దండించలేదు. కానీ తన భక్తుడైన ప్రహ్లాదుని శిక్షిస్తూ ఉంటే సహించలేక స్తంభాన్ని చీల్చుకుని వచ్చి మరీ ఆ హిరణ్యకశిపుని సంహరించాడు. శ్రీమద్ రామాయణంలో శ్రీరామచంద్రుడు లక్ష్మణుని కంటే శత్రుఘ్నునే ఎక్కువ అభిమానించారట. ఎందువలనంటే లక్ష్మణుడు తనని సేవించాడు, కానీ శత్రుఘ్నుడు అపనిందల పాలైన ఆ భరతుని సేవించాడు. కనుక ఆ భరతుని భక్తి అందరికీ తెలిసిందే. 14 ఏళ్లు ఆ శ్రీరామ పాదుకలను పెట్టి మరీ రాజ్యాన్ని నడిపించాడు. అంతటి రామభక్తి కలిగిన భరతుడు కనుక శ్రీరామచంద్రుడు శత్రుఘ్ని ఎక్కువ అభిమానించాడట. కనుక ఈ గోపిక సామాన్యురాలు కాదు, అత్యధిక భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగినటువంటి గోపిక. కనుక ఈ గోపికను తమతో కలుపుకొని వ్రతాచరణకు బయలుదేరవలనని ఆండాళ్ గోష్ఠి అంత కష్టపడి ఆ గోపికను నిద్రలేపుతున్నారు ఈ పాసురంలో. అమ్మ, నీ అన్న ఆ శ్రీకృష్ణుని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేడే. అలాంటి అన్నకు చెల్లెలివైన నీవు ఇంకా ఆ శ్రీకృష్ణునే తలుచుకుంటూ ఈ మన వ్రతాచరణను ఆలస్యం చేస్తున్నావు. త్వరగా లేచిరా అమ్మ, మా గోష్ఠిలో పాల్గొని మా వ్రతాన్ని జరిపించు అంటూ ఆండాళ్ గోష్ఠి ఈ గోపికను శ్రీరామనామాలతో ఈ విధంగా నిద్రలేపుతున్నారు.
ఈ పాసురానికి పాట మరొక వీడియోలో చేస్తున్నాం, గమనించగలరు. ఈ పాటలోని పల్లవి దొరకదే ఇటువంటి సేవ, అందరూ గమనించగలరు.